Hi hello welcome back to our channel Arifkarishmavlogs. మీ అందరికీ Meeshoshoppingvideos అంటే చాలా ఇష్టం కదా. నేనైతే మరొక Meesho shopping video అయితే మీకోసం తీసుకొని వచ్చాను. అదేనండి కుర్తా ప్యాంట్ సెట్. నేను 2 సెట్స్ అయితే ఆర్డర్ చేశాను. 2 సెట్స్ మీ అందరితో ఈ వీడియోలో రివ్యూ అనేది షేర్ చేస్తాను. మరెందుకు ఆలస్యం, మీలో ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Okay friends, let's get started. నేను తీసుకున్నటువంటి 2 కుర్తా విత్ ప్యాంట్ సెట్స్లో ఫస్ట్ అయితే నేను మీ అందరితో రివ్యూ అయితే షేర్ చేస్తాను. చూడండి, నేను తెప్పించినటువంటి ఫస్ట్ సెట్ కాస్ట్ వచ్చేసరికి 518 రూపీస్ అయితే ఉంది ప్రెజెంట్. అంటే ఒక్కొక్కసారి ప్రైస్ అయితే వేరియేషన్ వస్తూ ఉంటుంది, ఒక్కొక్క సెల్లర్ దగ్గర ఒక్కొక్క టైప్ అయితే ఉంటుంది ప్రైస్. సైజెస్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఇక్కడ నెక్ అయితే చైనీస్ కాలర్ నెక్ అయితే వచ్చింది, అలానే బటన్స్ కూడా ఇచ్చారు. ఇది 100% ప్యూర్ కాటన్ కుర్తా ప్యాంట్ సెట్ అండి. దీనికి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇక్కడ మొత్తం కూడా చాలా అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చాయి. చాలా కంఫర్టబుల్గా ఉంది, క్వాలిటీ అయితే నాకు బాగా నచ్చింది. ప్యాంట్ అయితే ఈ విధంగా ఉంది,
చాలా కంఫర్టబుల్గా ఉంది. సేమ్ కుర్తాకి ఎలా అయితే ఇచ్చారో డిజైన్ యాజ్ టీజ్గా ప్యాంట్ కూడా సేమ్ ఫ్లవర్ డిజైన్తో ఉంది. అలానే ఎలాస్టిక్ థ్రెడ్తో ఇలా మనకైతే ఇచ్చారు, 2 టైప్స్గా ఇచ్చారు. దీని Cost 518 రూపీస్. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. అలానే వన్ సైడ్ అయితే పాకెట్ ఇచ్చారు. చాలా నచ్చింది నాకైతే ఈ కుర్తా సెట్. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలన్నట్టయితే మీషోలో ఒకసారి చెక్ చేయండి. కోడ్స్ అయితే నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మెన్షన్ చేస్తాను. చూడండి, ఇది సెకండ్ కుర్తా విత్ ప్యాంట్ సెట్. ఇది బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. దీనికి వి టైప్ నెక్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా ఇచ్చారు. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి ఈ డ్రెస్లో కూడా. చూడండి,
ఈ డ్రెస్ కాస్ట్ అయితే 505 రూపీస్ అయితే ఉంది ప్రెజెంట్. ఒక్కొక్క సెల్లర్ దగ్గర ఒక్కొక్క టైప్ ఆఫ్ కాస్ట్ అయితే ఉంటుంది. నేను తీసుకున్న సెల్లర్ దగ్గర 505 రూపీస్ అయితే ఉంది. ఏ సైజ్ తీసుకున్నా సరే 505 రూపీస్ అయితే ఉంది. దీనిలో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఈ బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో తీసుకున్నాను. ప్యాంట్ అయితే ఈ విధంగా ఉంది. చూడండి, ఎలాస్టిక్ థ్రెడ్ ఫస్ట్ ప్యాంట్ లాగానే ఇది కూడా 2 టైప్స్గా ఇచ్చారు మనకి. చాలా ఫ్రీగా కంఫర్టబుల్గా ఉంది. 100% కాటన్ మెటీరియల్ కాబట్టి చాలామంది అయితే తీసుకున్నారు. నేనైతే రివ్యూస్ అన్ని చెక్ చేసిన తర్వాత తీసుకున్నాను. చాలా బాగా నచ్చింది. నేను పిక్లో ఏ విధంగా అయితే చూసానో సేమ్ యాస్టీస్గా అలానే వచ్చింది. వన్ సైడ్ పాకెట్ కూడా ఉంది, సేమ్ ఫస్ట్ డ్రెస్ లాగానే. నాకైతే బాగా నచ్చాయి 2 కుర్తా విత్ ప్యాంట్ సెట్స్ కూడా. ఎవరికైనా కావాలి అన్నట్టయితే స్క్రీన్ మీద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కోడ్ అవైలబుల్గా ఉంది, సబ్స్క్రైబ్ చేయండి.